ఇప్పుడు మీరు చూస్తున్నది నేను పుట్టి పెరిగిన మా సొంత ఊరు మడిపల్లి గ్రామం, హసన్పర్తి మండల్ యొక్క కనకదుర్గమ్మ గుడి. ఇక్కడ చాలా వైభవంగా కార్యక్రమాలు జరుపుతారు. చూడండి ఒకసారి. మీరు మడిపల్లికి వెళ్ళే దారిలో ఊరి చివరన లెఫ్ట్ సైడ్కు దర్శనమిస్తుంది కనకదుర్గమ్మ అమ్మవారు. ఇగో ఒకసారి మొక్కుకోండి కనకదుర్గ అమ్మవారిని. ఇక్కడ దాదాపు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాయని మడిపల్లి గ్రామస్తులు కొందరు తెలియజేయడం జరిగింది. దానికోసం నేను ఈరోజు వెళ్ళి ప్రత్యేకంగా అక్కడ కనకదుర్గ అమ్మవారిని షూట్ చేయడం జరిగింది. Thank you. అలాగే నా Ayyappa YouTube channel, Warangal YouTube channel, Ayyappa Warangal YouTube ఛానల్ను మరియు మాచర్ల సారంగపాణి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.